అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హిందూ సంప్రదాయంలో పాటించే ప్రతి పద్ధతి వెనుక ఒక కారణం ఉంటుందంటారు. గాజులు వేసుకోవడం కూడా ఇందులో భాగమే. ముఖ్యంగా పెళ్ళైన మహిళలు గాజులు వేసుకోవడం ఐదవతనానికి గుర్తు మాత్రమే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. అవేంటో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు గాజులు వేసుకునే మహిళల సంఖ్య తగ్గినా పండుగలు, వేడుకలు, శుభకార్యాల సమయంలో మాత్రం ట్రెడిషనల్గా డ్రెస్ వేసుకునేటప్పుడు గాజులు వేసుకునేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. లక్ష్మీ స్వరూపంగా భావించే ఆడపిల్ల చేతి నిండా గాజులు వేసుకుంటే గలగలా శబ్దానికి ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. గాజులు పగిలిపోకుండా జాగ్రత్తగా చూసుకునే అమ్మాయిలు ఇంటి వ్యవహారాలను కూడా జాగ్రత్తగా చక్కదిద్దుతారని నమ్మకం. అయితే స్త్రీలు గాజులు వేసుకోవడం వెనుక అందం, సెంటిమెంట్లు మాత్రమే కాదు, ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కూడా చాలా ఉన్నాయి. ఆడవారి అందాన్ని ఇస్తాయి. నిండుగా దుస్తులు వేసుకొని చేతి నిండా గాజులు వేసుకొని నుదుటిన బొట్టు పెట్టుకుంటే ఆ మహిళకు సమాజంలో లభించే గౌరవమే వేరు. మహిళలు ధరించే గాజులు తమ అందానికే కాకుండా సౌభాగ్యానికి కూడా చేయడం నేటి తరంలో చాలామంది యువతలు కనీసం తమ చేతులకు ఒక గాజు కూడా వేసుకోవట్లేదు. ఇలాంటి స్త్రీలకు తమ జీవితంలో ఎన్నో కష్టాలు వస్తాయి. స్త్రీలు వేసుకునే గాజుల రంగును బట్టి రకరకాల ఫలితాలు ఇస్తాయని పండితులు తెలియజేస్తున్నారు. అయితే స్త్రీలు ఎన్ని గాజులు వేసుకోవాలి, ఏ రంగు గాజులు వేసుకుంటే ఐశ్వర్యం వరుస్తుంది అనే విషయాల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. సుమంగళి స్త్రీలు గాజులు వేసుకోవాలంటే ఉదయం కానీ సాయంత్రం కానీ వేసుకోవాలి. అంతేకాని మిట్ట మధ్యాహ్న సమయంలో మాత్రం స్త్రీలు కొత్త గాజులు వేసుకోకూడదు. మధ్యాహ్న సమయంలో గాజులు వేసుకుంటే దురదృష్టం కలుగుతుంది. దీని ద్వారా మీ భర్తకు చెడు జరిగే అవకాశం ఉంది. అలాగే స్త్రీలు కొత్త గాజులు వేసుకుంటే శుక్రవారం కానీ ఆదివారం కానీ వేసుకోవాలి. ఈ రెండు రోజులు స్త్రీలు కొత్త గాజులు వేసుకోవాలంటే శుక్రవారం కానీ ఈ రెండు రోజుల్లో స్త్రీలు కొత్త గాజులు వేసుకుంటే మాత్రం భర్త ఆయుష్ పెరుగుతుంది. అలాగే మీ భర్త సంపాదన కూడా రెట్టింపు అవుతుంది. మిగతా రోజుల్లో సాధ్యమైనంత వరకు దూరంగా ఉంటే మంచిది. ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు మంగళవారం కానీ శనివారం కానీ గాజులు కొనకూడదు. ఈ రెండు కొత్త గాజులు ధరించకూడదు. శుక్రవారం రోజులు స్త్రీలు పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో ఉన్న అమ్మవారి పటం ముందు రెండు ఎర్ర గాజులు ఉంచి పూజ చేయండి. తర్వాత గాజులను స్త్రీలు వేసుకుంటే మీ సౌభాగ్యం నిండు నూరేళ్లు ఉంటుంది. అలాగే మీ ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. మట్టి గాజులతో ఒక దండలాగా తయారు చేసి మీ పూజ గదిలో ఉన్న అమ్మవారి ఫోటోకి ఆ దండను వేస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. మీ ఇంట్లో ఈ ఆపదలు రాకుండా ఉంటాయి. సుమంగళి స్త్రీలు నలుపు రంగు గాజులు మరియు నీలం రంగు గాజులు మాత్రం అస్సలు ధరించకూడదు. ఈ రంగు గాజులు కనుక ధరిస్తే స్త్రీలు వేసుకుంటే మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు కష్టాలే ఉంటాయి. ఎందుకంటే నలుపు మరియు నీలం రంగులు శనిదేవునికి సంకేతం. పెళ్ళైన ఆడవాళ్ళు చాలామంది ఎర్రటి గాజులను ధరిస్తారు. ఎరుపు రంగు గాజులు సౌభాగ్యానికి చిహ్నంగా పరిగణిస్తారు. ఎరుపు రంగు గాజులు వేసుకుంటే స్త్రీలకు ఎక్కడలేని శక్తి వస్తుందట. ఎవరైతే ఎరుపు రంగు గాజులు వేసుకుంటారో వాళ్ళకి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. అలాగే స్త్రీలు ఆకుపచ్చ రంగు గాజులు వేసుకుంటే తమ ఇంటికి అదృష్టం బాగా కలిసి వస్తుందట. మీ ఇంట్లో ఎల్లప్పుడూ దేవతలు తిరుగుతారు. కుటుంబం అంతా అష్టైశ్వర్యాలతో సిరి సంపదలతో ఉంటారు. స్త్రీలు పసుపు రంగు గాజులను వేసుకుంటే ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరికి ఏ సమస్యలు లేకుండా ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో జీవిస్తారు.
మీ జీవితంలో అనుకున్న పనులు కావట్లేదా? శ్రీ దైవశక్తి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, అత్తాకోడళ్ల మధ్య సమస్యలు, ఇంటి భూమి, వాస్తు సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెప్పబడును. తీరని సమస్యలకి యంత్రం తాయిత్తు ఇవ్వబడును. Phone number 9494802798.
నారింజ రంగు గాజులను వేసుకుంటే మాత్రం స్త్రీలు చేసే ప్రతి పనిలోనూ విజయాన్ని సాధిస్తారు. ముఖ్యంగా వ్యాపారాలు చేసే స్త్రీలు నారింజ రంగు గాజులు వేసుకుంటే మాత్రం తమ వ్యాపారంలో ఎన్నో లాభాలు వస్తాయి. స్త్రీలు తెలుపు రంగు గాజులు వేసుకుంటే కుటుంబంలో ఎలాంటి టెన్షన్ లేకుండా మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆడవాళ్ళు కనీసం అరడజన్ గాజులైనా తప్పకుండా వేసుకోవాలి. 2 గాజులకు కలిపి మొత్తం మీద 12 గాజులకు తక్కువ ఉండకూడదు. లేదా 2 చేతులకు కలిపి కనీసం 6 గాజులైనా వేసుకోవాలట. గర్భిణీలు తప్పనిసరిగా మట్టి గాజులు వేసుకోవాలి. ఎన్ని గాజులు వేసుకుంటే పుట్టిన బిడ్డ అంత ఆరోగ్యంగా పుడతారని సైన్స్ చెబుతోంది. అందుకే శ్రీమంతం పేరుతో గర్భిణీలకు చేతి నిండా గాజులు వేస్తారు. అలాగే స్త్రీలు తమ పుట్టింటికి వెళ్ళినప్పుడు అక్కడి నుండి మట్టి గాజులు తప్పకుండా తెచ్చుకోవాలి. ఎప్పుడు దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుందట. శుక్రవారం మీ ఇంటికి ఎవరైనా ముత్తైదులు వస్తే వాళ్ళకి కుంకుమ బొట్టు పెట్టి గాజుల నుంచి పంపండి. ఇలా చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి ఎల్లవేళలా నివసిస్తుంది. వివాహిత స్త్రీలు గాజులను దానం చేయడం వల్ల పుణ్య ఫలితాలు లభిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆడవాళ్ళు గాజులు ధరించడం వెనుక చాలా షాకింగ్ నిజాలు కూడా ఉన్నాయి. గాజుల వల్ల మహిళలకు చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని వైద్యులు చెప్తున్నారు. స్త్రీలు మట్టి గాజులను ధరించడం వల్ల గర్భాశయ దోషాలను సరిచేస్తాయని, నెలసరి సమస్యలు బాధపడేవారు మట్టి గాజులు వేసుకుంటే ఏ సమస్యలు లేకుండా ఉంటాయని ఆయుర్వేదం కూడా చెబుతుంది. ఒకరు వేసుకున్న గాజులను వేడుకలు వేసుకోకూడదు, అంటే ఇంకొకరు వేసుకోకూడదు అనమాట. ఇలా ఇస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. గాజులు వేసుకోవడం వల్ల ఎలాంటి కీడు జరగకుండా రక్షణగా ఉంటాయి. చిన్నపిల్లలకు నల్లని గాజులు వేయడం వలన దిష్టి తగలకుండా, జాతకంలో దోషాలు రాకుండా చిన్నపిల్లలకు నల్ల గాజులు రక్షణగా ఉంటాయి. ఆడవాళ్ళు అమ్మవారికి ప్రతిరూపాలని పండితులు చెప్తున్నారు. కాబట్టి స్త్రీలు చేతి నిండా గాజులు ధరిస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎల్లప్పుడూ కొలువై ఉంటుందని పెద్దలు చెప్తున్నారు. ఆడపిల్లలు గాజులు వేసుకొని ఇంట్లో తిరుగుతుంటే లక్ష్మీదేవి తిరుగుతుందని భావిస్తారు. అందుకే ఆడపిల్ల పుట్టినప్పటి నుండి చేతికి గాజులు వేసుకోవడం అలవాటు చేస్తారు. చేతి నిండా గాజులు వేసుకుంటే గలగల శబ్దానికి ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. గాజులు పగిలిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. అమ్మాయిలు ఇంటి వ్యవహారాలను కూడా జాగ్రత్తగా చక్కదిద్దుతారని నమ్మకం. గాజులు వేసుకున్న వారి శరీరంలో రక్త ప్రసరణ బాగుంటుంది. మనిషి చేతి మణికట్టు నుండి 6 అంగుళాల వరకు ఆక్యుప్రెషర్ పాయింట్లు ఉంటాయి. గాజులు వేసుకునేటప్పుడు ఇది వాటిపై ఒత్తిడి తెస్తాయి. అలా జరిగినప్పుడు మహిళల ఆరోగ్యం మెరుగుపడుతుంది. పూర్వకాలంలో పురుషులు కూడా గాజులను ధరించేవారట. రాను రాను ఆ ఆచారం స్త్రీలకు మాత్రమే అనేలా వచ్చింది. జీవితం చాలా విలువైనది. ఏమాత్రం జాగ్రత్తగా ఉన్నా గాజులాగా పగిలిపోతుంది అనే జీవిత సత్యాన్ని చిన్నతనం నుంచే తెలిసేలా చేయడం కోసమే ఆడపిల్లలకు గాజులు ధరింపచేసే ఆచారాన్ని అలవాటు చేశారు. సుమంగళి స్త్రీలు తప్పనిసరిగా గాజులు వేసుకోవాలని సాంప్రదాయం చెబుతోంది. చేతి నిండా గాజులు వేసుకోకపోయినా బంగారం వేసుకున్నా కానీ మట్టి గాజులు రెండైనా కానీ తప్పనిసరిగా ఉండాలంటారు. శక్తి స్వరూపిణి అయిన అమ్మవారి పూజలో కూడా పసుపు కుంకుమతో పాటు గాజులు పెట్టి పూజించడం, ముత్తైదువులకు అందించడం ఆచారంగా వస్తుంది. ఇప్పుడు ఏ రంగు గాజులు వేసుకుంటే ఎలాంటి ప్రయోజనం కలుగుతుందన్నది కింద తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న వారైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, మాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. ఏ రంగు గాజులు వేసుకుంటే ఎలాంటి ప్రయోజనం కలుగుతుంది? ఎరుపు రంగు గాజులు వేసుకుంటే శక్తి, ఆకుపచ్చ రంగు గాజులు అదృష్టాన్ని ఇస్తాయి, పసుపు రంగు గాజులు సంతోషాన్ని ఇస్తాయి, నారింజ రంగు గాజులు విజయాన్ని అందిస్తాయి, నీలిరంగు గాజులు విజ్ఞానాన్ని ఇస్తాయి, ఉదా రంగు గాజులు స్వేచ్ఛనిస్తాయి, తెలుపు రంగు గాజులు ప్రశాంతతను ఇస్తాయి, నలుపు రంగు గాజులు అధికారాన్ని ఇస్తాయి, వెండి గాజులు బలాన్ని ఇస్తాయి, బంగారు గాజులు ఐశ్వర్యాన్ని సూచిస్తాయి. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏమైనా తప్పులుంటే క్షమించండి. Thank you for watching friends.